హలో అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ ముల్లంగి రసం రెసిపీ అండి. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పప్పుచారు చేస్తాం కదా ముల్లంగితో, ఈసారి రసం చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా చూసేసేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా రెండు ముల్లంగిల్ని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, చక్రాల్లాగా. చూడండి, ఇట్లా డైమండ్ షేప్లో వచ్చేటట్టు కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే బాగుంటుంది. రెండు మీడియం సైజ్ టమాటాస్ని కూడా ఇలా సన్నగా ముల్లంగిలా కట్ చేసుకోవాలి చక్రాల్లాగా. ఉల్లిపాయలని కూడా సన్నగా కట్ చేసుకోవాలి. అట్లానే ఒక రెండు పచ్చిమిర్చిని సన్నగా చీల్చి కట్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి అనేది చాలా కారం ఉందండి, కాబట్టి నేను రెండే వేసుకున్నాను. మీకు కారం తక్కువ అనిపిస్తే ఇంకో పచ్చిమిర్చి యాడ్ చేయండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని తాలింపుకి ఒక రెండు ఎండుమిర్చి వేసేసుకొని వేగిన తర్వాత కాస్త పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, తాలింపు మిశ్రమం పప్పు దినుసులన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కాస్త కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. తాలింపు అంతా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. అట్లానే ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఉల్లిపాయ ముక్కల మిశ్రమాన్ని కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఈ ఉల్లిపాయ అంతా కూడా కాస్త మెత్తబడితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి పొడి సిద్ధం చేసుకుందామండి. పొడి కోసం ఒక నాలుగు స్పూన్లు పెసరపప్పు, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాలన్నీ కూడా గ్రైండ్ చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇది కాస్త బరకగా పొడి చేసుకోవాలి. చూడండి, ఇట్లా బరకగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిని వేగిన తర్వాత టమాటా ముల్లంగి ముక్కల్ని వేసేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక జస్ట్ రెండు ఇంచుల వరకు, అంటే రెండు చిటికెల వరకు ఇంగువ యాడ్ చేసుకొని బాగా ముక్కలన్నిటికీ పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలి. టమాటా అంతా కూడా మెత్తగా స్మాష్ అయ్యే వరకు ఇట్లా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఎగ్జాక్ట్గా ఒక ఏడెనిమిది నిమిషాల పాటు ఉంచేస్తామనుకోండి. టమాటా అనేది చూడండి ఎట్లా మెత్తగా అయిపోయిందో, ముల్లంగి కూడా కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇలా ముల్లంగి అంతా కూడా ఫ్లేవర్స్ అన్నీ పట్టి నూనె పైకి తేలుతుంది. తేలిన తర్వాత అప్పుడు రుచికి సరిపడా కారం ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, పౌడర్ని యాడ్ చేసుకొని ముక్కలు పిండి మిశ్రమం అంతా కూడా బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఇట్లా వేసేసుకొని బాగా కలుపుకున్నాక తగినంత వాటర్, అంటే ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ముక్కలకి ముందుగా ఒక ఫస్ట్ ఒక ఉడక అనేది ఉడకనిచ్చుకోవాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేయకూడదండి స్టార్టింగ్లోనే.
జస్ట్ ఒక టీ గ్లాస్కి పైన టీ వాటర్ యాడ్ చేసుకొని ఇట్లా దగ్గరికి ఉడికిపోవాలి. అందులో మనం పెసరపప్పు ఇవి వేసాం కదా, కొంచెం ఉడుకుతుంది. అట్లా ఉడికిన తర్వాత ఒక బబుల్స్ వస్తున్నప్పుడు చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. చారుకి సరిపడా చింతపండు, నిమ్మకాయ చింతపండు నానబెట్టేసుకొని వాటర్ తీసుకొని ఇప్పుడు ఆ చింతపండు రసాన్ని ఇలా పప్పు మనం బబుల్స్ వచ్చినప్పుడు చింతపండు రసం యాడ్ చేసుకొని బాగా మరగనిచ్చుకోవాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మూత పెట్టేస్తే మనకి ముల్లంగి రసం అనేది రెడీ అయిపోతుంది అండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి ఇట్లా బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు కొంచెం రుచికి సరిపడా సాల్ట్ అనేది ఈ స్టేజ్లో కాస్త యాడ్ చేసుకుంటే బాగుంటుంది. సాల్ట్ యాడ్ చేసుకున్న ఒక నిమిషానికి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి ముల్లంగి చారు అనేది రసం రెడీ అయిపోయింది. ఎంత టేస్టీగా ఉంటుందో మీరు చూస్తే కలర్ఫుల్లే కాదండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఈసారి ఒకసారి ట్రై చేయండి. రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముల్లంగితో సాంబారు పచ్చడి చేస్తారు కదా, ఒకసారి ఇలా ముల్లంగి రసం అనేది రెసిపీని ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో మీకు వచ్చిన కామెంట్స్ కూడా నాకు కామెంట్ సెషన్లో పోస్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయగానే సబ్స్క్రిప్షన్ దగ్గర రెడ్ కలర్ డాట్ హైలైట్ అవుతుందండి. అక్కడ ఓపెన్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు అలర్ట్లో వస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేసేయండి friends. Thank you for your support. Thank you for watching. Thank you.